రోజు గడ్డపోచారం మున్సిపాలిటీ నుండి యువత మోదీ గారి ఆశయాలకు అనుగుణంగా దేశం కోసానికి, ధర్మం కోసానికి అవినీతి నిర్మూలన ఏ విధంగా చేయాలి, వివిధ పార్టీలు ఏ విధంగా అవినీతి చేసింది, ఏ విధంగా ముందుకు దేశం ఏ విధంగా ముందుకు పోవాలి, భారతీయ జనతా పార్టీ ఉంటేనే దేశం ముందుకు పోతుంది, అవినీతిని అంతం చేస్తేనే దేశం ముందుకు పోతుందని ఈరోజు యువత కంకణం కట్టుకొని వివిధ పార్టీల నుండి ఈరోజు వేణు మరియు వెంకట్ ఇద్దరు ఆధ్వర్యంలో ఇంతమంది జాయిన్ అయినందుకు పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు రాబోయే రోజుల్లో ఏదైతే గడ్డపోచారం మున్సిపాలిటీ ఉందో ఎక్కడ ఏ ఇబ్బందులున్నా, ఎక్కడ ఏ పనులున్నా కానీ నిలదీసినప్పుడే అధికారులు పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఒకటే ఆలోచించుకోవాలి, ఎక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ఎక్కడ అవినీతి జరిగినా కానీ దాన్ని ఏలెత్తి చూపించడమే యువత యొక్క లక్ష్యం. అదేవిధంగా ఎక్కడైతే అవినీతి జరుగుతూ ఉందో రాజకీయ నాయకులను నిలదీసినప్పుడే భారతీయ జనతా పార్టీ ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏదైతే గడ్డ ప్రచారం ఉందో మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలంటే యువతని ముందుకు రావాలి. యువత ముందుకు వచ్చినప్పుడే మనం మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా కానీ ప్రతి ఒక్క రెండు పార్టీలు చూసారు, రెండు పార్టీలను ఏ విధంగా పందికొక్కులాగా ఏ విధంగా తిన్నారో మీరు చూస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలంటే రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలంటే యువత ముందుకొచ్చి కంకణం కట్టుకొని మీరు ఏ విధంగా అయితే ఉన్నదో రాజకీయాల్లో రాణించినప్పుడే మనకు ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మోదీ గారు మొన్నటికి మొన్న ఏదైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి థర్టీ త్రీ మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ పెట్టి మహిళలను కూడా చైతన్యవంతం చేసినప్పుడే బాగుంటుందనే ఉద్దేశంతోనే మహిళలకు కూడా రాబోయే రోజుల్లో ట్వంటీ ట్వంటీ నైన్ నుండి thirty three percent M L A ఎంపీల దానిలో కూడా రిజర్వేషన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆడపిల్లలు ఏదైతే ఉందో మహిళలు ఉన్నారో ఇరవై ఒక్క సంవత్సరానికి పెళ్లి చేసినప్పుడు వాళ్ళు కూడా మంచిగా ప్రతి ఒక్కరు డిగ్రీ వరకు చదువుతారు. ఏదే జెంట్సే చదువుతా ఉన్నారు, బాయ్స్ చదువుతలేరు అని రకంగా దీన్ని కూడా నిర్మూలించాలనే ఉద్దేశంతో అది కూడా బిల్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్నటి మొన్న మీరు చూసా ఉన్నారు, దసరాకు కానుకగా జిఎస్టీ ఏదైతే ఉందో మందుల మీద జీరో పర్సెంట్ చేయడం జరిగింది. పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఏదైతే ఇంట్లో సరుకులు ఏవైతే ఉన్నాయో టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉన్నాయో దాన్ని కూడా ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టీల్ అండ్ సిమెంట్ ఏదైతే ఉందో దాన్ని థర్టీ పర్సెంట్ని ఎయిటీన్ పర్సెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా చూస్తే ఎందుకంటే ఇల్లు కట్టేటోళ్ళు కూడా జిఎస్టీ కూడా తగ్గించి ప్రతి ఒక్కరికి ఆదుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఎవరైతే చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మూడు లక్షల నుంచి పన్నెండు లక్షల్లో పెంచిన ఘనత డెబ్బై సంవత్సరాల్లో ఇంతవరకు ఎప్పుడు పెంచలేరు. ప్రతి ఒక్కరు బిజినెస్గా ఎదగాలి, వాళ్ళు పన్నెండు లక్షల దాకా జీరో పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. రైతుల విషయంలో తీసుకుంటే రైతుల విషయంలో తీసుకుంటే మీరు చూస్తూ ఉన్నారు, ఒక్క ఎకరాకు పంతొమ్మిది వేలు ఏదో యూరియా అయినా కానీ కోరమండల్ అయినా కానీ పంతొమ్మిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి మూడు వేలు ఉన్నదాన్ని మూడు వందల కింద ఇస్తూ ఉన్నారు. సబ్సిడీ కింద ప్రతి ఒక్క రైతులు ఆదుకొని సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. యువత ఏదైతే ఉందో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం కింద వారందరినీ స్కిల్ డెవలప్మెంట్ చేసినప్పుడు వివిధ దేశాలు కూడా పనిచేయడానికి ఆస్కారంతో ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం కూడా చేయాలి. ఇవన్నీ చూసుకొని యువత ఆకర్షణీయతలై ఇలా పార్టీలు చేరినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి ముందు సాగిద్దాం. ముందు ఇంకా ముందు ముందు ఇంకా వేరే ఏది ఏదైతే విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్లు కవర్ చేసుకుంటా రాబోయే రోజుల్లో యువత ఎంత ముందుకు వస్తుందో భారతదేశం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ పేరు పేరున వీళ్ళందరూ చేరినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కలిసి నడుద్దాం. మీకు ఏ పనున్నా కానీ చేయడానికి ఆస్కారం ఉన్నది. మీరు నిలదీయండి, అధికారిని నిలదీయండి, నేను ఎంబడి ఉంటాను, మీరు పని చేసుకోండి. దాన్ని గడ్డపోచను ఒక మోడల్గా మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దామని తెలియజేస్తూ మీకు ఎల్లవేళ సహకరిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.